పూర్తి జీతం ఒకటో తారీఖున చెల్లించాలి. ప్రతి కార్మికుడికి ఒకటో తారీఖున పూర్తి జీతం చెల్లించాలి. ఈ పర్సెంటేజ్ జీతాలు ఆపాలి. పూర్తి జీతాలు ఒకటో తారీఖున చెల్లించాలి. ప్రతి కార్మికుడికి పూర్తి జీతాలు ఒకటో తారీఖున చెల్లించాలి. టౌన్షిప్ లో ఉన్న కార్మికులు పెంచిన ఎలక్ట్రికల్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. టౌన్షిప్ లో ఉన్న కార్మికులందరికీ కూడా పెంచిన ఎలక్ట్రికల్ ఛార్జీలు తగ్గించాలి. హెచ్ఆర్ఏ ఏరియాతో సహా చెల్లించాలి. హెచ్ఆర్ఏ అంటే పునరుద్ధరించాలి.
మిత్రులారా, సిఐటి ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ లోని ఉద్యోగులందరితోనూ సంతకాల సేకరణ చేయడం ద్వారా ఇక్కడ యాజమాన్యం మీద ఢిల్లీలో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఈ రోజు ఇక్కడ సంతకాల సేకరణ లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సంతకాల సేకరణ పద్ధతులతో సిఐటి కార్యకర్తలు మీ ముందు రాబోతూ ఉన్నారు. వారి సహాయం అందించి మన సమస్యల పూర్తి జీతాన్ని, ఆపేసిన హెచ్ఆర్ఏని, పెంచిన కరెంట్ ఛార్జీల్ని తగ్గించాలని కోరుతూ ఈ సంతకాల సేకరణ ఉద్యమం జరగాలి. ప్రతి ఒక్క ఉద్యోగి కూడా సంతకాల సేకరణలో పాల్గొవాలి. ఏదైతే నాలుగున్నర సంవత్సరాల క్రితం మనం ప్రారంభించామో visakha ఒక ప్రైవేటీకరణ ఆపాలని, ఆ నిర్ణయం ఈ రోజుకి చేయకుండా పార్లమెంట్ లో మొన్న ఈ మధ్య అడిగితే సిగ్గు లేకుండా ప్రైవేటీకరణ కొనసాగుతుందని చెప్పి పార్లమెంట్ సాక్షిగా చెప్పారు. మేమేదో గ్రాంట్ ఇచ్చామని చెప్పి ఆ గ్రాంట్ పెట్టుకుని బ్యాంకులు కట్టుకున్నంత మాత్రాన ఇక్కడ సమస్య పరిష్కారం అయిపోదు. సొంతగాలు కావాలని నాలుగు దశాబ్దాల నుంచి కొట్లాడుతూ ఉంటే సొంతగాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడకుండా ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లకి రా మెటీరియల్ గ్యారంటీ చేయమని చెప్పేసి మీరు అడుగుతా ఉన్నారు. అట్లాగే ఒక రూపాయి కూడా ఖర్చు లేనటువంటి అంశం sail లో కలపడం అనేది, దాని sail లో కలపమంటే ఈ రోజు కూడా మేము మేషం లెక్కెడతా ఉన్నారు. అనుమతులు కావాలంటే ఎవరో అనుమతి కావాలి, అమెరికా అనుమతి ఏమైనా కావాలా? భారత ప్రభుత్వం తలుచుకుంటే నిమిషాల్లో sail లో కలపవచ్చు. ఒకే మంత్రిత్వ శాఖలో ఉన్న అవసరాలకి కావాల్సినంత స్టీల్ ని, క్వాలిటీ స్టీల్ ని మనం అందించవచ్చు. అటువంటి నిర్ణయం చేయడం లేదు, సొంతకాలు ఇవ్వడం లేదు, ప్రైవేటీకరణ నిర్ణయం ప్రకటన చేయడం లేదు. పైపై చేసుకున్న టెండర్ కూడా కూలదోసి మరలా కంటేసుకుంటామంటే వర్షాన్ని పడిపోని చెప్పేసి అబద్ధాలు చెప్తా ఉన్నారు. అదే వాస్తవం అయితే కంటేసుకుంటే పర్మనెంట్ ఎందుకు ఇవ్వడం లేదు? చివరి హైకోర్టును ఆశ్రయించి అక్కడి నుంచి పర్మనెంట్ తెచ్చుకోవాలంటే అగత్యం ఈ పోరాటం ఏర్పడిందంటే అది మీ అలుసు కాదని చెప్పి అడుగుతా ఉన్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ఉద్యమం కొనసాగాలి, యాజమాన్య ఒత్తిడి కొనసాగాలి. రోజు రోజుకి మ్యాన్ పవర్ తగ్గిస్తూ ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించి పర్మనెంట్ ఉద్యోగులు ఇంకా ఇంటికి పంపించే పనిలో మీరు ఉన్నారు. ఉత్పత్తి కావాలంటా ఉన్నారు. పదిహేను వేల టన్నులు దాటితే ప్రతి రూపాయి కూడా లాభం అని చెప్పి చెప్పారు. ఇవాళ పద్దెనిమిది వేల టన్నులు ఆటోమేటిక్ వస్తా ఉంది. మూడో పర్ని స్టార్ట్ చేయండి, జీతాలు ఇస్తాం మంత్రి గారు చెప్పారు. జీతాల కోసం కూడా మీరు రోడ్లు కడుక్కోవాలి పరిస్థితి వచ్చిందంటే సిగ్గుపడాల్సిన అవసరం మీకు లేదని చెప్పి యాజమాన్యాన్ని అడుగుతా ఉన్నాం. ఈ అన్ని అంశాలను కూడుకుని సిఐటి ఆధ్వర్యంలో జరిగే సంతకాల సేకరణలో మీరంతా పాల్గొని ఇరవై తారీఖున ఒక మహార్యాలీగా అడ్మిన్ బిల్డింగ్ వచ్చి యాజమాన్యానికి సమర్పించడం కోసం కూడా సిద్ధపడాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
కానీ ఇంతవరకు పూర్తి జీతాలు కానీ, ఏరియస్ కానీ, హెచ్ఆర్ఏ కానీ ఇలాంటి అనేక సౌకర్యాలు పునరుద్ధరణ జరగలేదు. అటు యాజమాన్యం, ఇటు మన పార్లమెంటు సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు కూడా హామీ ఇచ్చారు. ఇప్పటికి కూడా ఆ హామీ అనేది అమలు కాలేదు. కాబట్టి కార్మికుల సౌకర్యాలు పునరుద్ధరించాలని, అలాగే ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని, గనులు కేటాయించాలని, ఈ సమస్యలపైన steel plant employees union C I T U కార్మికులను చైతన్యవంతం చేయడంలో భాగంగా ఈ రోజు నుండి ఇరవై తారీఖు వరకు సిగ్నేచర్ క్యాంపెయిన్ జరుగుతుంది. ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్ లో ప్రతి కార్మికుడు పాల్గొనాలి. ఎందుకంటే మనం ఆలోచించకుండా, మన ఇన్వాల్వ్మెంట్ లేకుండా, మన పాత్ర లేకుండా మన హక్కులు మనకు కాపాడబడవు. కేవలం ప్రేక్షక పాత్ర వహిస్తే ఉన్న హక్కులు కూడా పోతాయి. కాబట్టి ప్రతి కార్మికుడు స్పందించి సంతకం పెట్టి ఇరవై తారీఖు జరుగుతున్నటువంటి ఐదు ఐదు గంటల ముప్పై నిమిషాల స్టోర్ జంక్షన్ నుండి అడ్మిన్ బిల్డింగ్ వరకు ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొనాలి. మనం పాల్గొన పాల్గొన్నప్పుడే మన హక్కులు కాపాడబడతాయి. కాబట్టి ప్రతి కార్మికుడు కూడా బాధ్యతగా బాధ్యత వహించి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఇచ్చిన పిలుపులో మీరు భాగస్వామ్యాలు కావాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జీతం అనేది మన హక్కు. ఇది యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ మనకి భిక్షగా ఇచ్చేది కాదు. అటువంటి జీతాన్ని పూర్తిగా ఇవ్వకుండా గత సంవత్సర కాలంగా యాజమాన్యం కార్మికుల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తా ఉంది. కాబట్టి మన హక్కైన జీతాన్ని సాధించుకోవడం కోసం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ CITU ఆధ్వర్యంలో సంతకాల సేకరణ ప్రారంభించడం జరిగింది. మనం కొంత కోరికలు కోరడం లేదు, పనిచేసిన కాలానికి జీతం ఇవ్వమని అడుగుతా ఉన్నాం. ఇప్పటికే మూడు వందల ముప్పై శాతం జీతం, అంటే ప్రతి కార్మికుడికి మూడున్నర జనాల జీతం బకాయిగా ఉంది. చిన్న కార్మికులు చూసుకుని పెద్ద వరకు చూసుకున్నా సరే సుమారు రెండు లక్షల నుంచి ఐదు ఆరు లక్షల రూపాయలు బకాయి అన్నది యాజమాన్యం తన దగ్గర ఉంచుకుంది. మరి కార్మికుడు జీతం లేకుండా ఏ విధంగా బతకాలని చెప్పేసి మేనేజ్మెంట్ అనుకుంటుందని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. మంత్రి గారు చెప్పారు, ప్యాకేజీ ఇచ్చేసాం, బ్రహ్మాండంగా జీతం నడిచేస్తుంది, ప్యాకేజీలో జీతాలు ఇవ్వడానికి అవకాశం ఉందని చెప్పేసి సాక్షాత్తు స్టీల్ మంత్రి గారు చెప్పారు. చెప్పి నాలుగైదు నెలలు గడిచిపోతా ఉంది, కానీ ఇక్కడ ఇంతవరకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. అంటే మంత్రి గారు అబద్ధం చెప్తారా లేకపోతే యాజమాన్య నాటకాలు ఆడుతా ఉందని చెప్పేసి తేల్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి పూర్తి వేతనాలు చెల్లించాలి, ప్రతి నెల బకాయి పడిన వేతనాలు చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే హెచ్ఆర్ఏ నిలుపుదల చేశారు. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడి కానీ హెచ్ఆర్ఏ పునరుద్ధరిస్తామని చెప్పేసి లేబర్ కమిషనర్ గారు హామీ ఇచ్చారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడలేదా? గత మూడు నెలలుగా క్యాష్ ప్రాఫిట్స్ వస్తా ఉన్నాయి, పద్దెనిమిది వేలు ఉత్పత్తి దాటుతా ఉంది. మరి ఎందుకు హెచ్ఆర్ఏ చెల్లించలేదని అడుగుతా ఉన్నాం. దేశంలో ఎక్కడ లేని విధంగా కరెంట్ ఛార్జీలు ఎన్ని రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. బయట ఉన్నటువంటి
హెచ్ఆర్ఏ అనేది చాలా అవసరమైనది. పిల్లల చదువుల కోసం చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి జీతాలు వెంటనే చెల్లించాలి, బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి, అలాగే హెచ్ఆర్ఏ వెంటనే చెల్లించాలి.
फुल सैलरी नहीं मिल रहा है। हम मैनेजमेंट को रिक्वेस्ट करते हैं, हम लोग को फैमिली चलाना बहुत मुश्किल हो रहा है, स्कूल बच्चा बच्चा को स्कूल भी भेजना मुश्किल हो रहा है। तो हम मैनेजमेंट को पूछ रहे हैं, जल्दी से जल्दी फुल सैलरी देने के लिए कोशिश कीजिए।
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.